ఎన్ని రోజుల నుంచో ఈ నీటి దీపాలు వెలిగిద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు టైం వచ్చింది, చేసేసాను ఫైనల్లీ. హాయ్ అండి, దీపావళి పండగకి అందరూ నూనె దీపాలు కానీ కొంతమంది కొవ్వొత్తులు కానీ వెలిగించుకుంటారు. ఇంకొంతమంది కొత్తగా నీటితో కూడా దీపాలు చేసి వెలిగిస్తారు అనమాట. నీటితో దీపాలు చేసి అవి ఎలా వెలిగిస్తానో మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ నీటి దీపాలు తయారు చేయడం కోసం ఇలాంటి డిస్పోజ్ గ్లాసులు తీసుకోవాలి. నేనైతే 5 గ్లాసులు తీసుకున్నా, మీకు ఎన్ని అవైలబుల్గా ఉంటే అన్ని తీసుకోండి. ఫస్ట్ ఈ గ్లాసులలో ఫుల్గా వాటర్ నింపాలన్నమాట. ఈ నాలుగిటిల్లో ఫస్ట్ వాటర్ అయితే నింపేద్దాం. నెక్స్ట్ ఇలాంటి గ్లాస్ ఉంది కదా ఒకటి, అది తీసుకొని ముందు దీన్ని కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. స్ట్రైట్గా కట్ చేయండి. ఈ రౌండ్ ఉండిద్దిగా, ఇదైతే తీసేయండి, ఇది అవసరం లేదు. ఇలా అయితే నేను 2 ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దాన్ని మధ్యలోకి మళ్ళీ ఇలా ఇలా 2 ముక్కలు చేసుకో, ఇలా ఉండాలన్నమాట. నేను 4 తీసుకున్నా కాబట్టి ఇలాగైతే వాటర్తో ఫుల్గా నింపుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి కలర్స్ ఉన్న పువ్వులు తీసుకోవాలన్నమాట. మల్టీ కలర్ పువ్వులు తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. నేను red, purple, yellow, white flowers తీసుకున్నా. మీకు ఏ కలర్స్ నచ్చితే ఆ కలర్స్ తీసుకోండి. అవి ఇలా తీసేసుకోవాలి, ఈ పూలు ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపేసేయాలి. ఇవన్నీ ఇలా కలిపేసేయాలి. కొన్ని కొన్ని పూలు వీటిలో వేయాలన్నమాట. నిండుగా వేసుకోండి, పూలు అందంగా ఉంటాయి. నిండుగా ఉంటే బాగుంటుంది.
ఓకే, ఇలా నేను 4 గ్లాసులకి 4 తీసుకున్నాను అనమాట.
చెప్పు ఇంకా.
ఓకే, ఇలా ఉండాలన్నమాట 4. ఓకే, ఇప్పుడు ఒక అగరబత్తి ఉండిద్ది కదా, అగరబత్తిని తీసుకొని ముందు దాన్ని అయితే వెలిగించుకోవాలి. చెప్పిందంత గుర్తుపెట్టి నీట్గా చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మామూలు నూనె దీపాలు కానీ ఇవి బాగా వెలుగుతాయి. ఇది బాగా కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత చిన్న హోల్ పెట్టుకోవాలి, చిన్నదంతే, చిన్న హోల్. ఇలా నాలుగిటికి చిన్న హోల్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏవైతే ఒత్తులు వీటిలో వేయటానికి ఒత్తులు తీసి పెట్టుకోవాలి. కొని వీటిని ఇలా ఇలా చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, అనవసరంగా నూనె కొనే పని లేకుండా పోయింది. నెక్స్ట్ కార్తీక మాసం కూడా వస్తుంది కాబట్టి ఇంక ఊరక దీపాలు వెలిగిస్తూ ఉండాలి. ఇలా అయిందనుకో ఖర్చు లేకుండా ప్రతిరోజు వెలిగించుకోవచ్చు. నూనె పోసి వెలిగియాలని దేవుడు అని చెప్పలేదు కాబట్టి నీటితో కూడా వెలిగియచ్చు. ఇలాంటి ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఈ ఆయిల్లో మన ఒత్తులు ఏవైతే ఉన్నాయో అవి ఇలా ఒకసారి మొత్తం మునిగేటట్టు అనుకోవాలన్నమాట. అనుకొని పక్కన పెట్టేసి మన ఆయిల్లో ఉంచిన ఒత్తులను అయితే ఫస్ట్ హోల్ పెట్టాం కదా, వీటికి ఇలా ఎక్కియాలన్నమాట. ఎక్కించి ఇలా లాగేయాలి. ఒత్తులు రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే ఈ గ్లాసులలో నీళ్ళు పోసి పెట్టాం కదా ఫ్లవర్స్ వేసి, వాటిలలో మీకు ఏ నూనె అవైలబుల్గా ఉంటే ఆ నూనె, కొబ్బరి నూనె అయినా సరే, పూజకు వాడే నూనె అయినా సరే, నువ్వుల నూనె అయినా సరే, ఏ నూనె అయినా సరే. నేనైతే నిన్న దీపావళి కోసం తీసుకొచ్చిన నూనె ఉంటే ఆ నూనె వాడుతున్నాను అనమాట. ఇలా ఇలా కొంచెం వేయండి, 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేయండి. అంతే కదా. ఆ ఒత్తుల్ని మరీ ఎక్కువ లాగకూడదు, కొంచెం అంత ఉండేలా చూసుకోండి. అవి ఊరక పైన అలా పెట్టేస్తే సరిపోతుంది, ఎక్కువ ప్రెస్ చేయకూడదు, అలా పెట్టేయాలన్నమాట. అలాగే ఊరక అలా ఆనేయాలి, పెట్టినామంటే అలా వేసేట.
మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. పూజలు చేసే వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకైతే ఫైనల్గా వెలిగించేద్దాం చూడండి. ఓకే, దీపాలు చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. దీపాలు అయితే రెడీ. ఇక ముగ్గు మీద పెట్టేసిద్దాం. జాగ్రత్తగా తీసుకొని మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ పెట్టేయాలన్నమాట.
రెండు పెట్టు.
సూపర్ కదా. ఫైనల్లీ నీటి దీపాలు అయితే రెడీ. ఎన్ని రోజుల నుంచో ఈ నీటి దీపాలు వెలిగిద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు టైం వచ్చింది, చేసేసాను ఫైనల్లీ.
డ్యాన్సులు ఎక్కువైపోయినాయి.
ఏం చేస్తాను అన్నీ.
ఇంకా ఉన్నాయి.